Hello అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా బెల్లం పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను పాకం తీయకుండా నార్మల్గా బెల్లాన్ని కరిగించి పొంగడాల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి అండ్ రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ముందు రోజు నైటే రెండు గ్లాసుల వరకు రేషన్ రైస్ని తీసుకోవాలి. కాస్త రేషన్ రైస్ అయితే మనకి మాయిస్ట్గా ఉంటుంది కాబట్టి రైస్ చాలా చక్కగా వస్తాయి పొంగడాలు. పొంగడాలకైనా, అరిసెలకైనా, సున్ను పాకుండలకైనా, జంతికలకైనా ఇలా రేషన్ రైస్ని తీసుకోండి, చక్కగా వస్తాయి రెసిపీస్. సో ముందు రోజు నైటే ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు రైస్ని శుభ్రంగా రెండు సార్లు కడిగేసి రైస్ మునిగేంత వరకు వాటర్ వేసి మూత పెట్టి నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ చూపిస్తున్నాను మీకు. ఇలా రైస్ని మొత్తాన్ని నానబెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో నేను నానబెట్టుకున్నాను. మీ మీ దగ్గర ఎటువంటి గ్లాస్ అయినా ఏ కప్ అయినా పర్లేదండి, ఆ కప్తో రైస్ని నానబెట్టుకోండి. అదే కప్స్తో మొత్తంగా మెజర్మెంట్స్ తీసుకుందాం. సో ఇలా రైస్ని మొత్తాన్ని కూడాను వేరేగా ఇలా ఒక జల్లెల్లోకి వేసుకోండి. ఇలా వాటర్ మొత్తం డ్రై అవుట్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరేగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఏ గ్లాస్ అయితే మనం రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో తురుముని బెల్లాన్ని రెండు గ్లాసుల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకున్నాను, అలానే రెండు గ్లాసుల వరకు బెల్లాన్ని కూడా తీసుకున్నాను. బెల్లం ఇలా మొత్తంగా రెండు గ్లాసుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకున్నాక ఇందులోకి పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక బెల్లాన్ని జస్ట్ కరిగిస్తే సరిపోతుందండి. మనకి ఇక్కడ ఎటువంటి పాకాలు అవసరం లేదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు అడుగు నుంచి బాగా కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు తొందరగా పట్టేస్తుంది కాబట్టి మాడు వాసన వచ్చేస్తుంది. సో ఇలా అడుగు నుంచి బాగా కలుపుకోండి. బెల్లం మొత్తం కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకి పాకం తీసుకునే పొంగనాలు అయితే కాస్త గట్టిగా సాగుతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా కరిగించి పొంగనాల్ని చేసుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి అండ్ రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా అకేషన్కి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
వేరేగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోవాలి. ఇలా నెయ్యిలోనే వేయించుకోండి, పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా నెయ్యిని వేసుకున్నాక ఒక కప్పు వరకు బాగా ముదిరిన కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా కొబ్బరి ముక్కల్ని నువ్వుల్ని వేసుకోవడం వల్ల పొంగనాలు కానీ అరిసెలు కానీ సున్నుపాకుండలు కానీ మంచి టేస్ట్ని ఇస్తాయండి. వీటిని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా డ్రై అవుట్ చేసుకున్న రైస్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. తక్కువ వాటర్ వేసుకోండి, వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. అప్పుడే పొంగనాలు జారుగా కాకుండా థిక్గా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలుగా కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తంగా బ్లెండ్ చేసుకోండి పిండిని. గుర్తుపెట్టుకోండి, రైస్లో బెల్లం పాకం వేస్తే రైస్ అనేది మెత్తగా అవ్వదండి. ముందుగా రైస్ని వీలైనంత మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. అప్పుడు బెల్లం పాకాన్ని వేసి ఇంకోసారి బ్లెండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ముందుగా కనుక బెల్లం పాకాన్ని రైస్లో వేసిస్తే రైస్ అనేది బరకగా ఉండిపోతుంది. సో ఇక్కడ నాకు రెండు వాయిల వరకు వచ్చింది. ఇలా బెల్లం పాకాన్ని వేసి మెత్తగా బ్లెండ్ చేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులోకి వేయించిన కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తంగా వేసేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇలా మీరు కావాలి అనుకుంటే ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా మైదా పిండిని వేసుకోవడం వల్ల పొంగనాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. సో ఇలా టూ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇక్కడ నేను మర్చిపోయానండి, వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను తర్వాత చూపిస్తున్నాను, బట్ మీరు ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకున్నాక ఎక్కడా ఉండలు లేకుండా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కడైనా ఉండలుగా ఉండిపోయినా కూడాను తర్వాత అవి మెల్ట్ అవ్వవు. సో ఇలా మొత్తంగా బాగా కలుపుకొని మూత పెట్టి టూ త్రీ అవర్స్ పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. అలానే పావు టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసేసుకొని అడుగు నుంచి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా కాగాలి. అలానే ఎక్కువగా ఆయిల్ అవసరం ఉండదు మనకి, కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది. అంటే మనం వేసుకునే పొంగడం మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది అనమాట. సో ఆయిల్ బాగా కాకుండా కనుక మనం వేస్తే తొందరగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది, అలానే లోపల కూడా ఈవెన్గా ఫ్రై అవ్వదు. సో ఆయిల్ బాగా కాగనివ్వాలి.
ఆయిల్ కాగాక ఒక గరిటతో ఒక గరిటె వరకు బ్యాటర్ని ఇలా రౌండ్గా చేసుకుంటూ వేసుకోండి. అప్పుడే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఒకే దగ్గర కనుక వేసుకుంటే మధ్యలో చక్కగా ఫ్రై అవ్వదు. సో ఇలా వీలైనంత పల్చగా కాస్త రౌండ్గా వేసుకోండి. వేసుకున్న వెంటనే టర్న్ చేయొద్దు. ఇలా పైకి ఆయిల్ వేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోండి. చూసారా, చక్కగా పొంగుతూ పొంగనాలు అనేవి ఎంత చక్కగా వస్తున్నాయో. సో ఇలా రెండో వైపు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచొద్దండి. అంటే కాస్త మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవద్దు. లైట్ గోల్డెన్ కలర్ ఇలా వచ్చేటప్పుడే ఆయిల్ నుంచి స్ట్రైన్ అవుట్ చేసుకోండి. ఎందుకంటే బయటకు తీసాక వీటి కలర్ ఇంకాస్త చేంజ్ అవుతుంది. సో ఇలా ఒక స్ట్రైనర్లోకి ఆయిల్ మొత్తాన్ని డ్రా అవుట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇలానే అన్ని పొంగనాల్ని కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. వెంటనే టర్న్ చేయొద్దండి, ఇది బయటకు వచ్చేస్తుంది. సో పైకి కాస్త ఆయిల్ వేసుకుంటూ మంచి కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు రెండో వైపు టర్న్ చేయాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో పొంగనాల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా క్విక్ రెసిపీ అండ్ ఈ విధంగా పాకం లేకుండా అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో వీలైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.